తీసుకో.
చేస్తుండ్రు.
అందరికీ నమస్కారం. ఈరోజు YCP వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకాల మీద మా తెలుగుదేశం నాయకుల యొక్క ఆవేదనని ముందుగా మా కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులందరికీ ముందుగా మనవి చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అక్రమాలని సర్వే నెంబర్లతో కూడా సైట్లు మీకు మేము ఏ ఒక్కటి ఇది చెప్ప జరగంది చెప్పారు అనే దానికి మేము అన్నిటికీ బాధ్యులంగా ఉంటామని ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీకు తొంభై మూడు బారు పది సర్వే నెంబర్లో ఒక ఎకరా ప్రభుత్వ స్థలం ఫామ్ హౌస్లు కట్టుకొని రెండు కోట్లు పైన చేస్తుంది ఈరోజు దాని విలువ. బైపాస్ రోడ్లోంచి చూస్తే మీ కళ్ళకి అక్కడ దిగబడలే, పైన చూస్తే ఒకపడద్ది, రెండు కోట్లు చేస్తుంది. ఈ విషయాన్ని దీంట్లో పెట్టే ప్రతి పాయింట్ని నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోన్నాను, అధికారుల దృష్టికి తీసుకుపోన్నాను. మరి ఈ అధికారులు ఏం చేస్తారో మేము వేచి చూస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన మాట కూడా జరగద్దా జరగదని చూస్తున్నాం. రెండోది గ్రావుల్ మాఫియా మూడు నాలుగు కోట్లు ఈరోజు తిప్ప అధికారులు అందరికీ తెలుసు, మీడియాకు అందరికీ తెలుసు. ముప్పై కోట్ల రూపాయల దాకా తిప్పను మొత్తం ఆక్యుపై చేసి అమ్మేసుకున్నారు గత ఐదు సంవత్సరాలు. మేము ఈ హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్న తర్వాత ఆపగలిగాము. అప్పుడు దాకా అధికారులే మా మీద దౌర్జన్యం చేసి మేము చెప్పినా పట్టించుకోకుండా జరిగిన రోజులు ఉన్నాయి గత ఐదు ఐదు సంవత్సరాల్లో. మేము ఈ రోజు అధికారం వచ్చినా కూడా చెప్పుకున్న విన్నవించుకున్నా కూడా అధికారులు ముందుకు రావడం లేదని మనం బాధపడుతున్నాం. మూడు, ఇసుక మాఫియా లక్షల్లో జరిగింది. రేతి తెల్లవాదులు మూడు టిప్పర్లని స్థానిక నాయకులకి ఒక్కొక్కటి నాలుగు టిప్పర్లు ఉన్నాయి. ఈ నాయకుల టిప్పర్లు మేము నైట్ ఆపితే ఇదే కానిస్టేబుల్ గారు వచ్చేసి సార్ వదిలేయండి మేమేం చేయలేము, ఒక్క అధికారి రాలే, తెల్లవాదులు మేము టిప్పర్లు ఆపి మీడియాకి ఇస్తే గట్రా రాలే. సరే మాకు అధికారం లేదు, వాళ్ళ అధికారం ఉంది. ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ అధికారులు వాళ్ళు స్పందించారు కాబట్టి మేమేం చేయలేకపోయాము. ఈ రోజు మా అధికారం వచ్చింది కాబట్టి మేము జరిగిన అన్యాయాలన్నా చెప్పుకునేదానికి కూడా ఈ రోజు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నాం. నాలుగు, పంచాయతీ పనులు కొల్లగొట్టారు. మల్లికార్జున కామాక్షి స్థాయి స్థలం నలభై అంకణాల స్థలం ఏదో దాతలు ఎన్నో యాభై అరవై సంవత్సరాలు నడిచిన దాన్ని ఆక్యుపై చేసి మారు పేర్లతో పెట్టుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఘనత గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళు చేసిన అరాచకాలు. పీడబ్ల్యూడీ ఆనకట్ట పూర్తిగా తీసేసి అక్కడ పిల్లల మోహన్ కృష్ణ ఆయన ఆయన సదరం చేసి ఇల్లు కట్టుకున్నాడు. దీని మీద గత ప్రభుత్వంలో ఇదే గ్రామస్థాలు గ్రామస్తులు పోయేసి ఆయనకి ఆ ఎస్సీకి లెటర్ ఇస్తే దాన్ని ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే గారు దాన్ని సర్దు చెప్పి ఆపేశాడు. పోతే శిఖరం వారి సత్రం ఆరు లక్షల రూపాయలు దాని మీద వాళ్ళకి ఆడుమానం పెట్టుకొని ఈ రోజు వాళ్ళని బెదిరించి దాన్ని ఆక్యుపై చేసుకొని కోటి రూపాయలు విలువ చేసే దాన్ని ఈ రోజు ఆక్యుపై చేసినారు. ఇది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి వాళ్ళు పోయి ఉండారు, గ్రామంలో అందరికీ తెలుసు. వీటన్నిటి మీద కూడా విచారణ చేయమని చెప్పి అధికారులని ఎమ్మెల్యే గారిని నేను మనవి చేసుకుంటుంటా. రెండోది, ఈ రోజు సాక్షి పేపర్లో మా అన్న కందికట్టు వెంకటరమణ ఆయన నేను సర్పంచ్గా నన్ను కూడా ఇంక్లూడ్ చేసి వేసారు, మంచిదే. మా అన్న కొన్నది మిలిటరీ పొలం, అది రెండు ఎకరాల ముప్పై సెంటు మిలిటరీ మిలిటరీ వాళ్ళకి ఇచ్చింది. ఒక ముసలాయన ఆయన చనిపోతూ ఆధారం లేకపోతే దాన్ని నమ్ముకొని ఆయన భుక్తి గడుపుకొని చనిపోయాడు. ఆయన దాన్ని కొనుక్కున్నాడు మా అన్న. దాన్ని పంట పొలానికి ఉపయోగపడలేకపోతే చేపలు కూడా చేసుకున్నాడు. ఈ రోజు కాదు అది, గత ముప్పై సంవత్సరాల నుంచి మా అన్న చేపలు కూడా చేసి ఈ ఊళ్ళో ఫస్ట్ చేసింది ఆయనే. అప్పటి నుంచి అది ఆనవాయితీగా చేపలు కొంటే చేసుకుంటున్నాం. ఆ కట్ట ఎప్పుడు ఎలా ఉందో అట్నే ఉంది. ఆ కట్టను మొన్న ఎల్లోకి పోయిన రెండు వేల ఇరవై ఒకటి ఫ్లడ్కి కట్టలు పోయిన తర్వాత దాన్ని మట్టి ఎక్కేసుకొని కట్ట మీద తారుగా మట్టి పోసుకున్న దానికి దాన్ని పెద్దదిగా చూపించంటే వీళ్ళు చేస్తుండే ఈ దుర్మార్గాలు ఈ దౌర్జన్యాలు మేము మాట్లాడతామని దీనికి దాన్ని చూపించి నన్ను నేను ఒకటే చెప్తుండా, ఈ రోజు మేము అరాచకం చేసామంటున్నాం. మా అరాచకాలు కూడా క్షుణ్ణంగా పరిశీలించి అధికారులు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు పరిశీలించి మేము ఏ దుర్మార్గం చేస్తున్నా మీరు విచారణ చేసి మా మీద చర్యలు తీసుకోవచ్చని నేను మనవి చేస్తుండా. తగు చర్యలు వాళ్ళు చేస్తుంటే వాటి మీద కూడా తీసుకోమని కూడా మనం చేస్తుండా. ఈ రోజు బళ్ళ బాటలు లేకుండా నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి కూడా పోయి మేము ఏమో చేసుకుని వచ్చాం. ఆక్యుపై చేసి చౌక చెట్లు వేసుకుని బాట లేదు, కింద పొలాల వాళ్ళకి బాట లేక ఎంఆర్ఓ గారికి తెలిపితే వాళ్ళు వేరే వాళ్ళ పొలంలో మాట్లాడి వాళ్ళు తీసిస్తే పోయి పొలం ఉరి కోసుకున్నారు. ఏది మా ఊరు రైతు ఒక ఆయన. అంటే ఇన్ని దౌర్జన్యాలు ఇంత దుర్మార్గాలు చేసిన వీళ్ళు వీళ్ళు మమ్మల్ని గురించి మాట్లాడుతున్నారంటే మా ఎమ్మెల్యే గారు ఏదో చెప్తారని అనుకుంటారు. మా ఎమ్మెల్యే గారికి ఈ పుల్లట్ట తీసి పెట్టాలన్నా మేము ఆయనకి తెలుపుకొని మొన్న పది ట్రక్కులు మట్టి కావాలంటే ఆమెను విన్నవించుకుంటే ఆ ఎంఆర్ఓ గారికి చెప్తే పోయాం మేము. మేము ఎక్కడ దౌర్జన్యం చేసి ఒక తట్టిడి మట్టి కడిగితే వాళ్ళం కాదు. ఈ విషయం ఎంఆర్ఓ మా ఎమ్మెల్యే గారికి తెలుసు. ఈ గ్రామంలో విచారించింది ఆమె. మా మా వ్యత్యాసం ఏంది, వాళ్ళ వ్యత్యాసం ఏంది మీ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. మీరు ఎన్ని ఇటువంటి బురిడి మాటలు చెప్పినా మా ఎమ్మెల్యే గారు నమ్మే పరిస్థితి లేదు. లేదు అటువంటిది ఏదైనా చేస్తుంటే కూడా మా ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకుంటున్నాం, విచారణ చేసి బయటికి తీయమని చెప్తాను, వెలుగులోకి తీయమంటున్నాం. మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ స్థాయిలో ఈ రోజు ప్రతి ఇష్యూ మీద తప్పు జరగకూడదు, మా నాయకులు ఎక్కడ తప్పు చేస్తే నేను ఒప్పుకోనని చెప్పి మాకు మాకు అల్టిమేటం ఇచ్చింది మా ఎమ్మెల్యే గారు. ఆమె అల్టిమేటం మేము శిరసా వహిస్తున్నాం. ఈ రోజు ఏ విషయంలో కూడా మేము ఎమ్మెల్యే గారు చెప్పకుండా చేసే సమస్య లేదు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అమ్మా మేము ఈ గ్రామానికి పని కావాలని, లేదు ఇది జరుగుందమ్మా అని చెప్పి మేము చేసుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు ఎంత క్రమశిక్షణతో ఉందో అదే క్రమశిక్షణతో మేము కూడా ఉన్నాం. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో నేను నేను చెప్తున్నా, ఈ రోజు ఈ గ్రామంలో మా మీద కూడా విచారించి మా మీద తప్పుగా జరుగుంటే చర్యలు తీసుకోమని నేను మా ఎమ్మెల్యే గారిని కూడా విన్నవించుకుంటున్నాను. నేను మేము కానీ తప్పు చేస్తుంటే మేమే కాదు మా నాయకులు కూడా ఎవరు చేసినా విచారించి తప్పు చేయమని నేను వేడుకుంటున్నా. మాట్లాడు అమ్మా.
ఎలక్షన్ టైంలో.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ గ్రామం. సాధారణ ఎలక్షన్స్ అయిపోయినాయి. మామూలుగా ఎలక్షన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ముఖ్యంగా మేము తెలుగుదేశం నాయకులం. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మేము కోరుకునేది అందరూ ఒకటే, గ్రామం అంతా ఒకటే ఉండా ఒకటే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మేము పోతున్నాం. అంతేగాని ఎక్కడ ఏ గొడవ కానీ ఏ రచ్చ కానీ కావాలని మేము కోరుకోవడం లే. ఇప్పుడు YCP నాయకులు కొత్తగా ఏదో జరగనటువంటి తప్పును జరిగినట్టు చూపిస్తూ పేపర్లో వేయిస్తూ వాటిని పెద్ద బూచిగా చూపిస్తూ గొడవలకు దిగుతున్నారు. ముఖ్యంగా అర్థం చేసుకోండి, అతను చేపల గుంట పెట్టింది ముప్పై సంవత్సరాలైంది. ముప్పై సంవత్సరాల కింద అతను అప్రూవల్ తీసుకోమన్నారు. ఆ అప్రూవల్ తీసుకుంటే డేట్ తెలీదా? కనెక్షన్స్ తీసుకోన్నాడు, ఎలక్షన్ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఎప్పుడు తీసుకున్నాడు తెలీదా? ఇప్పుడు కొత్తగా అయితే తోలున్నాడు అతను. ఎందుకు ఆ విధంగా చెప్పడం అంత తప్పు? ఇటువంటి ఏమీ జరగలేదు. ముఖ్యంగా ఇది జొన్నవాడ క్షేత్రం. ఈ క్షేత్రంలో మా గ్రామానికి ఉత్తర దిశగా అంటే నార్త్ సైడు పెద్ద తిప్పు ఉంది. ఈ తిప్ప జొన్నవాడ, మినగల్లు, కాగులపాడు, పెనుబల్లి ఒక ఐదారు ఊర్లకి ప్రొటెక్షన్ వాల్గా ఉంటుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు, విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు అందరూ దాని మీద పోయి తలదాచుకుంటారు. ఒక ఊరే కదా, అందరు ఊరు వాళ్ళు. ఓ పోయిన ఫ్లడ్లో కూడా అదే విధంగా జరిగింది. ఇక్కడ కాటమరాజుతో ఖడ్గతిక్కన యుద్ధం చేశారని చరిత్ర ఉంది. జొన్నవాడ కామాక్షమ్మ ఊరేగింపు అక్కడికి వెళ్తుంది. అంత ప్రసిద్ధి కలిగిన తిప్పని మీరంత బుద్ధిమంతులై ఉంటే దాదాపు వంద కోట్ల రూపాయలు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో హండ్రెడ్ మీటర్స్ డెప్త్తో మీరు గ్రావెల్ తవ్వి అమ్ముకొని దోచుకొని చేశారే. కనీసం మేము ఆ దోపిడీని అడ్డుకోవడానికి ఎన్నోసార్లు కలెక్టర్ ముగ్గురు ఇద్దరు కలెక్టర్లు మారితే ఇద్దరు కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఆర్డీఓలకి ఇచ్చాము, ఎంఆర్ఓలకి ఇచ్చాము, మేము నిలబడి ప్రెస్ మీట్లు పెట్టాము. ఇవన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయింది. చూడండి, పట్టుకోండి, ఈరోజు చేయండి, నా నష్టాన్ని మీరు పూడ్చగలుగుతారా? ఏ అధికారులైనా ఏదో మేము అన్ని రిప్రజెంటేషన్లు ఇస్తే లేనిది ఈరోజు వాడెవరో చేసిన లేని జరిగిన దాన్ని చెప్పండి బుడబుడబుడ వరిగిస్తూ చేస్తున్నారే. ఏం సార్, ఎక్కడున్నారు మీరు, ఏం చేస్తున్నారు? తీసుకోండి, తప్పు జరుగుంటే అక్కడ జరిగింది, తప్పు జరుగున్నది. అంతేకాదు, అదిగో ఈ పో పోయే దారిలో ఒక ఎకరా పొలం ఆక్రమించి రెండు గెస్ట్ హౌస్లు కట్టున్నారు, రెండు కోట్ల రూపాయలు పడతాయి. ఈ జగనన్న కాలనీలో ఎంత అన్యాయం జరుగున్నది చూడండి. ఒక కామాక్షి మల్లికార్జున స్వామి దేవస్థానం ఉండే దగ్గర ఒక వైశ్య సత్రం ఎప్పుడో తరతరాల చరిత్ర శిఖరం వారి సత్రం అనేది ఉంది. ఆ సత్రాన్ని ఏ విధంగా మీరు ఆక్రమించుకొని ఈరోజు లాడ్జి పెట్టున్నారండి? ఎవరు చేశారు అది? తెలుగుదేశం నాయకులు చేశారా? YCP వాళ్ళు చేస్తున్నారా? అందరికీ తెలియదు. ఎందుకు మీరు గీక్కొని గోక్కొని గొడవలకి రేప రేపడం మాకు తెలీదా?
మీ ఈ విధంగా మా మాకు ఎమ్మెల్యే గారు ఒకటే ఒక డైరెక్షన్ ఇచ్చినారు, ఎక్కడా తప్పులు ఉండకూడదు, ఏది మనకొద్దు, అందరూ ఒకటే, ఈ విధంగా మీరు పోండి అని చెప్తే అదే విధంగా మేము పోతున్నాం. మాలో ఉండే ఒక రైతు ఈరోజు ఒక నాలుగు గంప నాలుగు ట్రక్కులు ఇసుక మట్టి కావాలంటే ఆమె దృష్టి తీసుకెళ్ళి ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని చేస్తూ జరుగుతున్నది. అంతేకాదు, ఇది ఈ బ్రిటిష్ కాలం నాటి ప్రొటెక్షన్ కట్టది, ఆ కరకట్ట, ఆ కరకట్టని మీ యొక్క ఇసుక దోపిడీ కోసం మీరు ఇసుక దో ఇసుక అమ్ముకోవడానికి మీ ధనదాహానికి మీరు అక్కడ మా బాట వంచారు. ఆ బాట వంచిన దానివల్ల దాన్ని పూడ్చకుండా ఉండే దానికి ఒకేసారి ఫ్లడ్ వస్తే అవి పోయి దాదాపు పదిహేను ఊళ్ళు అతలాకుతలం అయిపోయినాయి. ఇది ఎవరు చేసిన పని? ఎవరు దోపిడీ చేశారు? ఎవరు చేస్తున్నారు? ఎందుకు మీరు ఈ విధంగా చేస్తారు? ఏమి ఎక్కడైనా తెలుగుదేశం వాళ్ళు, ఇక్కడ ఉండే తెలుగుదేశం వాళ్ళంత పద్ధతిగా రైతులు, రైతు కూలీలు ఎవరు పని వాళ్ళు చేసుకునే వాళ్ళు తప్ప ఎవరు ఇక్కడ అరాచకాలు చేసేవాళ్ళు లేరు. మీరు ఇంకైనా ఇటువంటివి ఆపి మన గ్రామం అందరూ సఖ్యతగా ఉండాలి, గొడవలు రచ్చలు వద్దు, ఇటువంటి మానుకోండి. ఏదన్నా తప్పు చేస్తుంటే, ఎక్కడన్నా తప్పు చేస్తుంటే అడగండి, సమాధానం చెప్తాం. దానికి దానికి మాలో ఎవరు చేసినా మేమందరూ బాధ్యత వహించి తప్పుని, అక్కడ జరిగిన నష్టాన్ని మేము పూడుస్తాం. మీరు తప్పు చేయొద్దు. ఇది ప్రజలందరూ గమనించండి సార్. ప్రతి ఒక్క whomsoever it may concern, ఏ అధికారికైతే దీంతో ఇది ఉందో అందరూ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి. ఎక్కడ తప్పు జరిగిందో చూడండి సార్. ఎందుకు ఏదైనా జరిగితే మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి. అందరి మీద బురద బురద చల్లితే మేము పద్ధతిగా ఉండేవాళ్ళం, గౌరవంగా ఉండేవాళ్ళం. మేము దీనికి మేము ఒప్పుకోము. మా చేత కూడా ఏం చేయాలని మేము తెలుసు. గొడవలు జరగాలంటే పెట్టాలంటే మాకు తెలుసు ఎక్కడ ఎక్కడ పెడితే ఏం జరుగుతుందో. ఈరోజు మేము మా గవర్నమెంట్ ఉంది, మేము చేయగలుగుతాం. కానీ మా పద్ధతి అది కాదు. అందరూ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇది గ్రామం, పార్టీలు మారుతుంటాయి, రాజకీయ నాయకులు మారుతుంటారు. మన గ్రామం మనం అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఎటువంటి తప్పు జరగలే, ఏమి జరగల, జరగని దాన్ని జరిగినట్టు చూపించడం తప్పు. ఎంక్వైరీ చేసి ఏదైనా తప్పు ఉంటే చేయండి, సరిదిద్దండి. పేపర్లు వేసిన దాన్ని మళ్ళా దానికి రీకౌంట్ వేసి మా యొక్క దీన్ని రక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక్కసారి వీడియో
నేను
నీకు ఎందుకు అయ్యా వీడియోలా? నా ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ప్రెసిడెంట్ గారు అలాగే మా ఉమాయస్వామి గారు అలా చెప్పిన విధానాలు కూడా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. దాని మీద నేను వచ్చేసి ఏంటంటే ప్రూఫ్తో కూడా నేను చూపిస్తున్నాను. ఈ ప్రూఫ్స్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు తొంభై బై ఇక్కడ తొంభై మూడు బై పదిలో వచ్చేసాయంటే పెళ్ళిళ్ళ సుబ్రహ్మణ్యం నాటారు బాలకృష్ణ. ఇది ఇటీవల రెండు వేల మూడులో రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ వచ్చేసాయంటే ఆ పీడబ్ల్యూడి కట్ట కిందే ఈరోజు వాళ్ళు చెప్తున్నారే పీడబ్ల్యూడి కట్ట అనేసి, దాని కిందనే ఎల్ది పీడబ్ల్యూడి అది ఇది కూడా ప్రభుత్వందే, కానీ ఆక్రమించుకునేసి ఈరోజు రెండు గెస్ట్ హౌస్లు కట్టించుకునేసి వాళ్ళు ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు. ఇలా అనుభవిస్తా పక్కాగా అందరి మీద బురద బురద చల్లుతూ ఉండరు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ ప్రూఫ్లు మీకు ఇస్తుండా ఒకటి. రెండవది వచ్చేసాయంటే వీళ్ళు చేసిన ఫ్రాడ్ ఏంటంటే విలేజ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు చేసిన విధానం ఏంటంటే మనకు ముప్పై రెండు ఎకరాల ఇరవై ఒక్క సెంట్ వచ్చేసాయంటే వీళ్ళ భూములు ఉన్నాయి అక్కడ తొంభై మూడు బై నాలుగులో ఉన్నాయి. ఆ తొంభై మూడు బై నాలుగులో ఉండే పొలాలను వచ్చేసంటే గత ప్రభుత్వాలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టాలిక అల్లాడుతూ ఉంటే, కానీ గత ప్రభుత్వాలు వీళ్ళకి మాత్రం ఏంటంటే పట్టాలు ఇచ్చేసారు. అంటే వీళ్ళకి అడంగలు ఇచ్చేశారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు కట్టుకుంటున్నా కూడా పీడబ్ల్యూడీ అన్నింటిలో శివాయిలో కట్టుకుంటున్నా కూడా ఎవరు ఏ అధికారి కూడా అడట్లే. అదేమన్నా పోయి వీటి మీద అంతా మేము చెప్పే ప్రతి ఒక్కటి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ప్రతి point to point pin to pin ఇచ్చేస్తున్నాము, దాంట్లో ఏం తేడా లేదు. ఇది దీని పరిస్థితి. నెక్స్ట్ ఇంకోటి, ఇది ఆయన చేసిన ఘనకార్యం. అది తొంభై రెండు బై రెండులో చేసిన ఘనకార్యం. ఆయన ఎవరు? పెళ్ళిళ్ళ మోహన మురళీకృష్ణ. అంటే ఆయన ప్రభుత్వం దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నమాట. ఇది చూడండి ఒకసారి ఫోటోలు కూడా తీసుకోండి, బాగా వీడియో తీసుకోండి. ఇలాగా ఆయన చేస్తుండే ఘనకార్యం దాన్ని. తర్వాత ఇంకొక ఆయన అంటే ఈ మోహన మురళికి వచ్చి చింతపండి నాగభూషణం రిజిస్ట్రేషన్ చేయటం. నెక్స్ట్ ఇంకోటి అదే దాని మీద కూడా మరలా ఈ చింతపండి, ఇది చింతపండి నాగభూషణం తర్వాత మళ్ళా సింగిరి రమణయ్య, పెద్దరమణయ్య, పెద్దరమణయ్య చేత కూడా ఈయనే చేయించుకున్నాడు మళ్ళా. ఇదొకటి. ఈ రెండు డాక్యుమెంట్లు కూడా ఉప్పతోపలు అనే దాని మీద ఈ రెండు డాక్యుమెంట్లు కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ప్రభుత్వం, ఇది కూడా ఓకే, ఇది పట్టుకోండి, ఇదొకటి. నెక్స్ట్ కాసికేల కృష్ణారావు సత్రం ఉంది ఒకటి. అంటే కాసికేల కృష్ణారావు సత్రం అంటే మన మన ఇప్పుడు దేవస్థానం
కాసుకాయలు దేవస్థానం వెనక దేవస్థానానికి తర్వాత నాళం సత్రానికి వెనకుండేటువంటి సత్రం అది ఎప్పుడు అనాదిగా దాపుదాపు తరతరాల నుంచి దేవస్థానానికి ఒక డోనార్, ఒక పెద్ద బ్రాహ్మణామె ఇచ్చిన సత్రం అది.
దే
ఆ సత్రాన్ని ఆక్రమించుకొని ఆ సత్రాన్ని మీద వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఒకరిపైన ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని ఒక దేవస్థానానికి సంబంధించిన స్థలాన్ని ఈ విధంగా అడ్డుకొని మాది అని ఎదురు తిరుగున్నారే, అది ఆక్రమణ కాదా?
ఇది పంతొమ్మిది వందల వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఐదులోనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈయన అగ్రిమెంట్ ఒకటి చేసుకొని దీన్ని ఆక్యుపై చేసుకోండు. ఆల్రెడీ కోర్టుకు వెళ్ళిపోయాడు, అన్నీ జరుగుతూ ఉండి దేవస్థానం వాళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారు. కానీ ఏ ఈఓ వచ్చినా ఏ చైర్మన్ వచ్చినా కూడా వాళ్ళకి మట్టి దోలిస్తున్నారే, దాన్ని లెవెల్ చేస్తున్నారే కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. ఇప్పుడు దేవస్థానం ఇప్పుడు దాకా కూడా ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదని ఈఓ వాళ్ళు కానీ చైర్మన్లు కానీ ప్రతి ఒక్కరు కలెక్టర్ గారిని అందరూ కూడా మేము అడుగుతున్నాం.
Collector
ఇది ఇది ఒకటి, ఇది ఒక సత్రం కాశీకాయల కృష్ణారావు. నెక్స్ట్ ఇంకోటి, ఇది వచ్చి శిఖరంవారి సత్రం. ఇందాక చెప్పారు వీళ్ళు శిఖరంవారి సత్రం ఇది అని చెప్పారు. ఈ శిఖరంవారి సత్రానికి దీనికి ఆరు ఎకరాల పదిహేను సెంట్లు పొలం వచ్చేసాయంటే ఉంది. దీనికి ఇనమడుగులో ఆరు ఎకరాల పదిహేను సెంట్లు పొలం ఉంది ఆ సత్రానికి. ఇప్పుడు ఆయన దాన్ని ఆ సత్రాన్ని ఏం చేశారంటే పంచాయతీలో తీసుకునేసి పంచాయతీలో ఒక శిస్తు తీసుకున్నాడు ఆయన, ఒక ధృవీకరణ పత్రం ఒకటి తీసుకున్నాడు ఆయన. ధృవీకరణ పత్రం ఏమని తీసుకున్నాడు, ఇల్లు అని చెప్పి తీసుకున్నారు దాన్ని. సత్రం అని అటు చేస్తున్నాడు. కానీ ఆయన ఏం చేశాడు, ఇంటి మీద ఇల్లు అని చెప్పి అనేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇదిగో నాటారు బాలకృష్ణ, పెళ్ళిళ్ళ సాగరు, పెళ్ళిళ్ళ గిరికృష్ణ, ఇది మార్టిగేజ్ చేయించుకున్నారు.
mortgage
ఆరు లక్షల రూపాయలు మేము కొన్నట్టుగా చేయించుకొని ఉన్నారు. కానీ ఒక సత్రాన్ని ఇల్లులాగా చేసుకొనేసి మీరు వచ్చేసి రాయించుకోవటం ఇది చాలా తప్పు అనేది కూడా ఎన్నో సంవత్సరాలు జరుగుతూనే ఉంది.
lodge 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 lodge
అది లాడ్జీలాగా ఉపయోగించి ఈరోజు అది ఇంక వేరే విధానానికి ఉపయోగిస్తున్నారు అనేది కూడా అందరికీ ప్రజలందరికీ కూడా తెలుసు. దీని మీద కూడా ఇంత ఆస్తులు ఎన్ని ఉండేదాని మీద ఆ సత్రంలో నుంచి వచ్చిన వరంబూడి వల్ల దేవస్థానానికి వచ్చే భక్తులకి వాళ్ళకి నిత్యం అన్నదానం కానీ సలీంద్ర కానీ పెట్టేదానికి మాత్రం దీన్ని ఇచ్చుండారు, ఈ సత్రాన్ని ఇచ్చు. ఈ సత్రం కూడా ఈరోజు టిఫిన్ అంగడి పెట్టుకునేసి ముందు టిఫిన్ అంగడి, లోపల వచ్చి lodge, ఈ రెండింటి మీద ఎన్నో రకాలుగా జరుగుతూ ఉండి అందరూ ఎవరు కూడా పట్టించుకోరు.
lodge
ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన విధానానికి ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి మేము ఇప్పుడు ప్రూఫ్తో కూడా దీన్ని కూడా ఇస్తున్నాం. నెక్స్ట్ వాళ్ళు చేసినటి చాలా చాలా ఉన్నాయి. దాని రికార్డు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రికార్డు మొత్తం ఇదిగోండి, దాని రికార్డు అంతా ఉంది. కానీ ఇంత అరాచకం చేస్తున్నా కూడా వాళ్ళ భార్యాభర్తలు వచ్చి ఇద్దరు వచ్చి అడిగి మా పొలం మా స్థలం అయ్యా అది, మేము డబ్బులు కడతాం ఇచ్చేసేయండి అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఈకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆ తర్వాత వచ్చి వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఈరోజు ఇద్దరు భర్తలు చనిపోయారు, భార్యలు ఇద్దరు చనిపోయారు, పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఉన్నారు.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ కోడళ్ళు కూడా చచ్చిపోయారు. వచ్చి అడిగిన తర్వాత నేనుండా దానికి ప్రూఫ్ అక్కడే ఉన్నాను, వాళ్ళు దౌర్జన్యం చేశారు, ఆ దౌర్జన్యాన్ని కూడా ఆపుతారని కూడా మా దేవస్థానాన్ని అభివృద్ధి చేసి ఆ పక్క నుండే చుట్టుపక్కల ఉండే అశ్లీల చిత్రం రకరకాలుగా వాళ్ళు చేసే విధానాన్ని ఆపుతారని కూడా నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను.
పోతే రెండు ఎకరాల యాభై రెండు సెంట్లు పొలం ఒకటి నాది, నా సొంతది. రెండు ఎకరాల యాభై రెండు సెంట్లు మా నాన్నగారిది. అది మా నాన్నగారికి ఈరోజు పట్టాలు అన్నీ ఉన్నాయి. ఇదిగో పాస్బుక్లు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, డీఫామ్ ఉంది. తొంభై ఒకటి నుంచి ఇచ్చుండారు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ పట్టాలు ఇచ్చి ఉన్నాయి. మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్నాం. అయినా ఈ రోజుకి ఈ పట్టాలు లేకుండా, నా రికార్డే లేకుండా చేశారు. ఈరోజు ఆ రెండున్నర ఎకరాల పొలం ఆ రికార్డు లేకుండా చేసి, మరలా ఆ రికార్డు లేకుండా చేశారు. తర్వాత వచ్చేసారంటే మా అన్నగారి పొలం అది. ఈ మా అన్నగారి పొలం వచ్చేసంటే రెండున్నర ఎకరా పొలం ఇది. ఇది కూడా అప్పుడు కూడా మా రెండున్నర ఎకరా పొలం వచ్చేసంటే శివాయి ఏక్సాల్ లీజ్ ఇచ్చినారు. అప్పుడు ఆ ఏక్సాల్ లీజ్ ఇచ్చిన దాన్ని వచ్చి గత ప్రభుత్వంలో గందరగోళం చేసి నాకు పోయే నా సొంత పొలానికి పోయే బాట కూడా లేకుండా అక్కడ ఆక్రమించేసి సోకలేశారు. ఈరోజు నేను పోయేదానికి కూడా బాట లేదు. ఆ బాట గురించి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. తర్వాత వచ్చి ఎం ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కానీ ఇన్ని అరాచకాలు ఇన్ని చేస్తున్నారు. నెక్స్ట్ తర్వాత వచ్చి ఇక్కడ చెప్పారు, ఎక్కడ నూట ఇరవై తొమ్మిది సర్వే నంబర్లో ఇసుక రీచి నాలుగు వందల పది ఎకరాలు ఉన్నది. నాలుగు వందల పది ఎకరాల్లో మన పేరుకొచ్చి మినగల్లే కానీ ఎత్తుకునేదంతా జొన్నవాడే. ఇది మెయిన్ జరుగుతున్నది ఇక్కడ. కానీ ఏ టైంలో వెళ్ళిపోతున్నారు, ఎలా పోతున్నారు అనేది అది అధికారులకే తెలుసు, తర్వాత వచ్చి ఆ నాయకులకే తెలుసు. కానీ ఇంత అరాచకాలు చేస్తున్నారు. పోతే వైఎస్ఆర్ అక్కడ వైఎస్ఆర్ వాళ్ళ ఇళ్ళలో ఇళ్ళ మీద పెట్టి ఆ ఇళ్ళ మీదుగా లెవెల్ చేసే దానికి వచ్చేసి అంటే ఎన్ఆర్జీఎస్ ద్వారా వచ్చి ఇరవై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకున్న విధానం ఒకటి ఉంది. అది లెవెల్ చేయకుండా లెవెల్గానే ఎత్తుకుంటా వెళ్ళిపోయారు. మూడున్నర ఎకరా ఎత్తుకుంటా పోయారు, లెవెల్గానే ఎత్తుకుంటా పోయారు. ఆ లెవెల్గా ఎత్తుకుంటా పోతుంటా కూడా ఆ ఇరవై మూడు ఎకరా ఇరవై మూడు లక్షల రూపాయలు ఎన్ఆర్జీ ఎన్ఆర్జీఎస్ కింద శాంక్షన్ చేసుకొని ఏడున్నర లక్షలు చేస్తారంటే వాడేస్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి కూడా ఇంకొకటి అంటే ఒక ఎకరా ఎనిమిది ఎనభై సెంట్లు ఎనభై ఎనిమిది సెంట్లు వాళ్ళు లెవెల్ చేసినట్టుగా కూడా ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అది లెవెల్ చేసినట్టుగా కూడా దాని ప్రూఫ్లు ఉన్నాయి. కానీ కొన్ని కోట్లు ఇక్కడ ఎన్ఆర్జీఎస్ మీద వచ్చిండే నిధులు కూడా నాశనం చేశారు. కానీ రైతులకు ఉపయోగపడకుండా కాలువ మీద కాలువ పెట్టుకుంటారు. ఈ కాలువ ఇక్కడ, ఆ కాలువ ఇక్కడ అంటే ఏ నుంచి ఇంకో దగ్గర పోయినట్టు, ఆ నుంచి ఇక్కడ పోయినట్టు. కానీ పనికి పానోళ్ళు కూడా పాను పోయి పోయినట్టుగా కూడా పెట్టుకొని అంత అరాచకాలు చేస్తున్నారు ఆ ప్రభుత్వంలో. కానీ ఇన్ని చేసి మీరు ఈ రోజు వచ్చేసి అంటే మా మీద ఎవరో బాట్ల కింద బాట్ల కింద తోసుకొని పోతున్నారు, అది చేసుకోబోతున్నారు, ఇదే చేసుకోబోతున్నారు, మమ్మల్ని మొన్న మా ఇళ్ళ మీద దూరేసి కొట్టేశారు, సత్రాల్లో దూరేసి అమ్మా నాయన్ని భయభ్రాంతులు చేశాడు. ఎవరిని భయభ్రాంతులు చేస్తారా? ఎవరు చేశారు? చూపించిన ఏమైనా ప్రూఫ్ చూపించగలవా? నీ యాక్షన్లు ఏమైనా చూసావా? వాడు ఒక యాక్షన్ చేస్తాడు, జబర్దస్త్ యాక్షన్లు, వాళ్ళు కూడా చాలరు. అలాంటి యాక్షన్లు చేసేవాడు వాళ్ళు. ఇంకోవాడు ఉన్నాడు, ఇంట్లో నుంచి బయటికి రాడు వాడు. వాడేం చేస్తాడు? అన్నీ చూపిస్తాడు అనమాట. ఎన్ని ఏందో వాడు ఎన్ని చూపించినా ఎన్ని చేసినా మా తల్లి పైన ఉంది ఇక్కడ, చూస్తూ ఉంది. మా ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మా ప్రశాంత్ రెడ్డి గారు అలాగే మా ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందరిని అడిగి తెలుసుకుంటా ఉన్నారు. గ్రామంలో ఎవరెవరు ఎలాంటి వాళ్ళని కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఏ విధమైన విధానాన్ని మీరు మాత్రం తప్పు చేయబాకండి. మాకు ఇలాంటి గొడవలు ఇలాంటివి వద్దు. పోలీస్ స్టేషన్లు కానీ ఇలాంటివి మాత్రం మేము చెప్పము. మేము వచ్చేసామంటే మీరు పద్ధతిగా నడుచుకోండి, మీకు ఏం కావాలో అభివృద్ధి కార్యక్రమం ముందుకు పోండి, కానీ అరాచక ప్రభుత్వం లాగా మనం పోకూడదు అని మేము ఎంత చెబుతుంటే మేము విని మేము కాముగా ఉండమే కానీ మాకు చేయలేక కాదు, చేతగా కాదు, ఎలా చేయాలో కూడా మాకు కూడా తెలుసు. కానీ మాకు అలాంటిది వద్దనుకొని మేము ఈరోజు గమ్మునున్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకొని గమ్మునుంటే బాగుంటుంది. కానీ ఇంకా ఏదో ఏదో మీరు చేయాలనుకున్నది ఏదో చేస్తే ఇంకా చాలా ఉండే లోడితే. ఏం రేషన్ ఈరోజు ఎట్లా ఉంది? రేషన్ రేషన్ ఏ విధంగా చేస్తున్నారా? పద్దెనిమిది కేజీలు బియ్యం ఇస్తున్నారు, ఇరవై కేజీలు రాస్తున్నారు. రెండు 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 తూకాలు పెట్టుకున్నారు. అధికారులు కళ్ళు మూసుకొని ఉన్నారా? గత ప్రభుత్వం లేదు కళ్ళు మూసుకున్నారా?
నాలుగు టన్నులు నాలుగు టన్నులు
ఒకటిసారి పట్టుకున్నారు, ఒక ఆయనకి ఇచ్చాడు. వాళ్ళ ఇంట్లోనే ఇంకొకసారి పట్టుకున్నారు, ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇంకోసారి పట్టుకుని ఇంకొక ఆమెకి ఇచ్చారు. ఇప్పుడు ఆమెను కూడా పట్టుకున్నారు, మళ్ళీ ఇంకొక ఆమె తీసుకొని ఉంది. ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? అసలు రేషన్ ఏమన్నా చూస్తున్నారా? అసలు సక్రమంగా అన్ని సరుకులు తెచ్చి ఇస్తున్నారా? జనాలకి ఏమన్నా ఇస్తున్నారా? ఎవరికి ఇవ్వటంలే. ఆ బియ్యం తెస్తున్నారు, ఇంకేదో చక్కెర ఏదో ఒక అరకే ఇస్తున్నారు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఏది ఏది అర్హత ఉన్నదో అది చర్చించే విధానం ఏదైనా ఉంటే చూడండి. ఇంకోటి చెప్తున్నానండి, తొంభై ఏడు సర్వే నంబరు, తొంభై ఆరు సర్వే నంబరు, తొంభై ఐదు సర్వే నంబరు, తొంభై ఆరు సర్వే నంబరు పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ఒక అరుంధతి వాడ పక్కన, అరుంధతి వాడే అది అది గంగినేని కొంటారు. దాని పక్కన వచ్చేసారంటే శ్మశానం ఏర్పాటు చేశారు. శ్మశానం ఏర్పాటు చేసి ఎవరికి ఇచ్చారు మీరు ప్లాట్లు? శ్మశానం ఏంది నువ్వు లెవెల్ చేసి ప్లాట్లు ఇచ్చేది ఏంది నువ్వు? కొంచెం అన్నా జ్ఞానం ఉందా? అలాంటప్పుడు ఇట్లాంటివి జరుగుతుండేటప్పుడు ఇవన్నీ కూడా ఎమ్మెల్యే కళ్ళు మూసుకోండి. ఇంత ముందున్న ఎమ్మెల్యే ప్రతి ఒక్కటి చెప్తున్నాం, మేము విమర్శించి చెప్తున్నాం.
తెప్ప డబ్బు ఇచ్చేయండి ఆయన.
ఆ విధంగా మేము పోతా ఉన్నాం. పోయేటప్పుడు మమ్మల్ని ఎలా ఉండాలా? మేమన్నా మేమన్నా అరాచకాలకి ఏమన్నా పోయామా? మేము అసలు ఎవరి పాటికి వాళ్ళు పోండి అని మా పక్కనుండే పిల్లలకు కానీ ఏదైనా ఎగరుతునే పిల్లలకు కానీ ఏదైనా చెప్తున్నా కూడా నాయన పోబాకండి అని మేము సర్దుపెట్టి చెప్తున్నామే. అలాంటప్పుడు మీరు ఇలాంటి చేసిన విధానాలు చాలా ఉన్నాయి ఇంకాను. దయచేసి దేవస్థానం అధికారులకి చెప్తున్నాను, అలాగే రెవెన్యూ వాళ్ళకి, తర్వాత వచ్చి మండలాధికారులకు కూడా అందరికి కూడా చెప్తున్నాను, నాయకులకి చెప్తున్నాను. అందరూ కూడా కలిసి ఒక్కసారి కలెక్టర్ గారికి కూడా విన్నవించుకున్నాం, మెయిన్ కలెక్టర్ గారికి కూడా విన్నవించుకున్నాం. ఒక్కసారి జొన్నవాడి మీద దృష్టి పెట్టి గత ప్రభుత్వాలు ఏమేమి జరుగున్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా ఉండదు అనేది ఒక్కసారి మా అభివృద్ధి మూలకంగా మమ్మల్ని పయనించమని చెప్తున్నామే, కోరుకుంటున్నామే. కానీ మాకు అరాచక ప్రభుత్వాల వల్ల, వాళ్ళ వల్ల, వీళ్ళ వల్ల మేము అలాంటివి పట్టించుకోము, మాకు వద్దు, మేము చేయం కూడా అలాంటిది. ఇలాంటి దైవ సన్నిధిలో ఇలాంటివి జరిగితే మాకే చెడ్డ పేరు. ఈ ఆంధ్రప్రదేశే కాదు, మన భారతదేశం అంతా కూడా ఆ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మా AMMAVARU మా కామాక్షమ్మ ద్వారా మేము కూడా విన్నవించుకుంటున్నాం, మేము తప్పులు చేయటం లేదు. ఇది
రెండు మాటలు.
గౌరవ శాసనసభ్యులు మన ప్రశాంతమ్మ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇరిగేషన్ ఆఫీసర్లకు, పంచాయతీరాజ్ ఆఫీసర్లకి, ప్రతి ఒక్క అధికారికి పేరు పేరున నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, మన వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట ఇది నిజాలు, పక్కా నిజం. అక్రమాలు అన్యాయాలు అంటేనే అర్థం care of address Y S R Congress party. అది అందరికీ తెలిసిన విషయమే, అధికారులకు కూడా తెలుసు. ఇప్పుడు గత మూడు నెలలే అయింది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి. ఎంతవరకు సబాబుగా ఉన్నామో, ఏం చేసుకుంటున్నామో మాకు తెలుసు. కాబట్టి వాళ్ళు మాట్లాడిన మాటలే నేను కాదు, ఇవన్నీ జరిగినాయి వాస్తవాలు. గ్రావెల్ మాఫియా జరిగింది, ఇసుక మాఫియా జరిగింది. వీళ్ళు ప్రతి ఒక్క విషయాలు హరినాథ్ గారు కానీ, ఉమామహేశ్వరరావు కానీ, బండిబట్టి పెంచలయ్య గారు, సర్పంచ్ గారు అని మాట్లాడిన ప్రతి ఒక్కటి నిజం. ఇప్పుడు ఈరోజు సాక్షి పేపర్లో వచ్చిన విధంగా కందికట్టు వెంకటరామయ్య ఆయన చేపల గుంట దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాడు. ఈరోజు కావాలని తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బురద చల్లటం తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. ఎందుకనంటే ఆయన జారిపోయిన మట్టిని పైకి ఎగదోసుకున్నాడు, అది పక్కాగా కనిపిస్తుంది. మీరు వెళ్ళారు, సాగి విలేకరులు కూడా వెళ్ళారు, చూశారు. ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు తెలుసు. ఇప్పుడు మేము సాక్ష్యాలతో సహా, ప్రూఫులతో సహా ప్రతి ఒక్కటి మీ ముందు ఉంచుతాము.
చర్యలు తీసుకోండి.
ప్రతి దానికి ప్రతి అధికారి దయచేసి కలెక్టర్ వారికి ప్రతి ఒక్కరికి విన్నవించుకునే విధంగా ప్రతి ఒక్కరు జొన్నవాడ మీద దృష్టి పెట్టి నిజంగా జరిగిందా జరగలేదా విచారణ, పూర్తి విచారణ జరపండి. పూర్తి విచారణ జరిపి దానిపై తగిన కఠిన చర్యలు తీసుకోమని, వెంటనే ప్రభుత్వానికి జరిగిన నష్టాన్ని కూడా తిరిగి చెల్లించవలసిందిగా, పూడ్చాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
మూర్తి సెలవు తీసుకోండి.